అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దేవాలయాల్లో ఉన్న కోనేరు యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. మన భారతదేశంలోని ప్రతి పురాతన దేవాలయం దగ్గర ఒక కోనేరు తప్పనిసరిగా కనిపిస్తుంది. కొందరు దాన్ని సాధారణంగా నీటి కుంటగా భావిస్తారు. కానీ నిజానికి ఆ కోనేరు వెనుక ఒక గొప్ప చరిత్ర, ఒక ఆధ్యాత్మిక రహస్యం, ఒక శాస్త్రీయ అర్థం దాగి ఉంది. ఎందుకంటే ప్రతి దేవాలయం పక్కన కోనేరు ఉంటుంది. ఎందుకు గర్భగుడిలోకి వెళ్ళే ముందు ఆ నీటితో స్నానం చేయమని చెబుతారు? ఆ నీటిలో నిజంగానే పవిత్రత ఉందా? ఆ నీరు ఆరోగ్యానికి ఉపయోగపడుతుందా? మన పూర్వీకులు ఏ పని అయినా ఒక అర్థంతోనే చేసేవారు. దేవాలయాన్ని కట్టేటప్పుడు కూడా వారు కేవలం భక్తి కోసం మాత్రం కాకుండా ప్రకృతి, ఆరోగ్యం, శాస్త్రం అన్నీ కలిపి ఆలోచించారు. ఈరోజు మనం దేవాలయ కోనేరుల యొక్క విశిష్టత, చరిత్ర, రహస్యాలు మరియు అందులో దాగి ఉన్న అద్భుత విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. కోనేరు అనేది దేవాలయానికి సంబంధించిన పవిత్ర జలాశయం. దీనికి పుష్కరిణి, తీర్థం, కుండం అని కూడా పిలుస్తారు. పూర్వకాలంలో దేవాలయం కట్టేటప్పుడు ముందుగా నీటి వనరు ఏర్పాటు చేసేవారు. తరువాతే గర్భగుడిని నిర్మించేవారు. ఎందుకంటే దేవునికి చేసే అభిషేకాలు, పూజలు, నైవేద్యాలు అన్నీ నీటితోనే ప్రారంభమవుతాయి. ఈ కోనేరు నీరు దేవుని సేవలో ఉపయోగపడేది. భక్తుల పవిత్ర స్నానానికి ఉపయోగపడేది. గ్రామ ప్రజలకు త్రాగునీరుగా, వనరుగా ఉపయోగపడేది. పురాతన రాజులు దేవాలయాన్ని నిర్మించేటప్పుడు కోనేరులకు ప్రత్యేక ప్రాధాన్యం ఇచ్చేవారు. వర్షపు నీటిని సేకరించి భూగర్భ జలాలను పెంచేవారు. గ్రామానికి నీటి కొరత రాకుండా చూసేవారు. చాలా దేవాలయాల్లో రాళ్లతో చేసిన మెట్లు, చుట్టూ గోడలు, లోపల లోతైన నీటి నిల్వ ఇవన్నీ ఆలోచించి నిర్మించేవారు. అందుకే కొన్ని కోనేరులు వందల సంవత్సరాలు గడిచినా ఇంకా నీటితో నిండి ఉన్నాయి. గర్భగుడిలోకి వెళ్లే ముందు కోనేరు నీటితో స్నానం చేయడం ఒక సాంప్రదాయం. దీనికి కారణం శరీరం శుభ్రమవుతుందని, మనసు ప్రశాంతమవుతుందని, దేవుని దర్శనానికి సిద్ధమవుతామని అర్థం. పురాణాల్లో చెబుతారు, కోనేరు నీటితో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని. అందుకే చాలామంది మొదట కోనేరు దగ్గరికి వెళ్తారు. నీటిని తలపై చల్లి తరువాత దేవుణ్ణి దర్శించుకుంటారు. పూర్వకాలంలో కోనేరు చుట్టూ ప్రత్యేకంగా చెట్లు నాటేవారు. వేప, తులసి, బిల్వం, ఔషధ మొక్కలు నాటేవారు. ఈ చెట్ల వేర్లు నేల లోపలికి వెళ్ళి నీటిలో సహజ గుణాలను కలిపేవి. అందుకే ఆ నీరు చల్లగా ఉండేది, తాజాగా ఉండేది, స్వచ్ఛంగా ఉండేది. కోనేరు నీరు ఎప్పుడూ పాడవకుండా ఉండటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. రాళ్లతో చేసిన నిర్మాణం, భూమి లోపల నుంచి వచ్చే సహజ నీటి ప్రవాహం, సూర్యకాంతి తక్కువగా పడటం, ఇవి నీటిని సహజంగా శుభ్రంగా ఉంచేవి. భారతదేశంలో చాలా ప్రసిద్ధి కోనేరులు ఉన్నాయి. తిరుమల స్వామి పుష్కరిణి, మధుర మీనాక్షి ఆలయం కోనేరు, రామేశ్వరం తీర్థాలు, కాశీ గంగా ఘాట్. ఈ కోనేరులకు ప్రత్యేక కథలు, విశ్వాసాలు ఉన్నాయి. చాలామంది భక్తులు చెబుతారు, ఆ కోనేరు దగ్గరికి వెళ్తే మనసుకు శాంతి కలుగుతుంది. ఆ ప్రదేశం పవిత్రంగా అనిపిస్తుంది. ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది అని చెబుతారు. కాలక్రమేణా చాలా కోనేరులు శుభ్రం చేయకపోవడం వల్ల, పట్టించుకోకపోవడం వల్ల నాశనం అవుతున్నాయి. ఇది మన సంస్కృతికి ఒక పెద్ద నష్టం. ఇప్పుడు మనం చూసినట్టు దేవాలయాల్లో ఉన్న కోనేరులు కేవలం నీటి కుంట కాదు. అది ఒక ఆధ్యాత్మిక కేంద్రం, ఒక చారిత్రక గుర్తు, మన పూర్వీకుల తెలివితేటలకు నిదర్శనం. మన పూర్వీకులు ప్రకృతిని, ఆరోగ్యాన్ని, భక్తిని కలిపి ఒక అద్భుత వ్యవస్థను సృష్టించారు. ఇలాంటి పవిత్ర ప్రదేశాలను కాపాడుకోవడం మన బాధ్యత. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని దేవాలయ రహస్యాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.